బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి వైసీపీలో కీలక పదవి. ఆ పదవి ఏందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ షాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి వైసీపీ కీలక బాధ్యతలు అప్పగించింది. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయనను రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు నియమించింది. అలాగే రాష్ట్ర ప్రచార విభాగ అధ్యక్షుడిగా కాకుమాను రాజశేఖర్ను నియమిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయ కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. ఈయనది ఏం చేసిందంటే, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఏం చేశారంటే రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా వైసీపీ వైసీపీ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించింది. రాష్ట్రం మొత్తానికి విభజించింది, నియమించింది. కాబట్టి మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మరి ఆ పార్టీకి, మరి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే ఆ పోస్ట్కి మరి తను ఏం న్యాయం చేస్తాడు అనేది మనం చూడాలి. మరి ఈ మధ్య బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మనకి ఎక్కడ వార్తల్లో నిలుస్తలేడు, ఏడ కనిపిస్తలేడు. మరి గవర్నమెంట్ చేంజ్ అయినందుక మరి దేనికోసం ఏంది అనేది కొంతమంది రూమర్స్ ఏంటంటే భయపడి కూడా వస్తలేడు అని కొంతమంది అంటున్నారు. మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ని ఎట్లా ఎలా ఎదుర్కోబోతున్నాడు అనేది మనం లాస్ట్ వరకు చూడాల్సి వస్తుంది.